కోహెడ మండల కేంద్రంలో అంబేద్కర్ కూడలి వద్ద జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పిడిశెట్టి రాజు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి పోస్టర్ల ద్వారా నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ ప్రధాన కార్యదర్శి వలస సుభాష్ చంద్రబోస్ హాజరై ఆయన మాట్లాడుతూ హైకోర్టులో జరిగిన పరిణామాలపై స్థానిక సంస్థల ఎన్నికల్లో 9వ జీవో బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంపై బీసీ నేత వలస సుభాష్ చంద్రబోస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగం ద్వారా మా హక్కులను కోరుతూ ఉన్నాం, ధర్మాసనంపై నమ్మకం ఉంది, మేము ఎంతో మా వాటా అంత రావాల్సిందే అని 56% ఉన్న మేము 42% రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకువస్తే కొంతమంది కుట్రదారులు దీనిని సవాల్ చేస్తూ హైకోర్టులో వేయడం దురదృష్టకరమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని బీసీ సంఘ నాయకులు వేముల శ్రీనివాస్, శివశక్తి భవన కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బోయిన చంద్రయ్య, వీరస్వామి, ఎల్లయ్య, కొమరయ్య, రాజయ్య, చంద్రయ్య, బీసీ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హైకోర్టు స్టే ఇవ్వడం చాలా బాధాకరం. ఇలా మా గొంతును కోసినట్టు, మాకు అన్నం పెట్టే కుక్క ఎత్తేసినట్టు కొన్ని అగ్రవర్ణ కుట్రలు, అగ్రవర్ణ వర్గాలు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. దీనికి మూల్యం రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మూల్యం చెల్లించవు. బీసీలారా మేల్కొనండి. మన రాజ్యాధికారం రేపు భవిష్యత్తులో బీసీ మన ఇంటి కోసం కాదు, మన హక్కులు కావాల్సిన ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టవలసిన బాధ్యత ఉంది.